అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సి నాగేశ్వరరావు గారు రచించిన అప్పులు తీర్చిన పరిష్కారం అనే కథను విందాం. ఈ కథ నవంబర్ 2012 చందమామలో ప్రచురింపబడింది. సంజీవయ్యది సాధారణ కుటుంబం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అయినా దగ్గర బంధువులను అభిమానంతో చూసేవాడు. ఇంటికి వచ్చిన వారికి మర్యాదలను లోటు చేసేవాడు కాదు. కాబట్టి ఎప్పుడూ ఇల్లు కళకళలాడేది. బంధువుల తాకిడితో ఆర్థిక పరిస్థితి వెలవెలపోసాగింది. బంధువుల తాకిడి తగ్గించుకునేదెలా అని ఆలోచిస్తుంటే మిత్రుడు చక్కని సలహాదారు అయిన సులోచనయ్య గుర్తుకు రావడంతో వెంటనే అతని వద్దకు వెళ్ళి తన ఇంటి వివరాలు, ఇబ్బందులు, బంధువుల గురించి తెలియచేశాడు. అంతా విన్న సులోచనయ్య, అయితే బంధువులు మీ ఇంటికి రావడం తగ్గించాలి అంతే కదా అన్నాడు. అలాగని బంధువులను దూరం చేసుకోవడం కాదు, ఎవరినీ నొప్పించకుండా పరిస్థితిని చక్కపెట్టాలి అని అన్నాడు సంజీవయ్య. సులోచనయ్య ఆలోచిస్తూ, నీవు బాగా అభిమానిస్తున్నావు, ఆదరిస్తున్నావు కనుకనే వస్తున్నారు. వారి అలవాట్లు, అవసరాలను ఏమైనా గమనించావా? వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అని అడిగాడు. కొందరు ఆర్థికంగా బాగున్నవారు, కొందరి పరిస్థితి అంతంత మాత్రమే. అయితే మా బంధువులలో ఉన్నవారి దగ్గర నుండి లేనివారు కొన్ని సందర్భాలలో అప్పు తీసుకోవడం గమనించాను అని సంజీవయ్య చెప్పడంతో, సరే, నీ సమస్యకు పరిష్కారం దొరికినట్లే. అయితే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. ఇక ముందు బంధువులు అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ నీ చేతుల మీదుగా జరిగేటట్టు చూడు అన్నాడు సులోచనయ్య. అయ్యో, మధ్యలో నాకెందుకు, తర్వాత ఇబ్బంది పెడతాను అప్పు తీర్చిన వారుంటే అన్నాడు సంజీవయ్య. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్లు చెయ్యి అని అనడంతో సరే అన్నాడు సంజీవయ్య. బంధువులకు అప్పు ఇవ్వమని డబ్బున్న వారి నుండి తీసుకుని అవసరమైన వారందరికీ నీ చేతుల మీదుగా ఇప్పించు. నెల రోజుల తర్వాత కనిపించు అన్నాడు సులోచనయ్య. నెల తర్వాత సంజీవయ్య వచ్చి, నువ్వు చెప్పినట్లే అప్పులు ఇప్పించాను. ఇప్పుడు అప్పు తీసుకున్న వారు రావడం మానేశారు, కానీ అప్పులిచ్చిన వారు వస్తున్నారు అని వివరించాడు. సరే, ఇప్పుడు అప్పు ఇచ్చిన వారు వచ్చినప్పుడు మరికొంతమంది బంధువులు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, వారికి అప్పు ఇచ్చి అవసరాలను మీరే తీర్చాలి అని ప్రాధేయపడు. వచ్చినప్పుడల్లా ఇదే పని చేస్తూ 10 రోజుల తర్వాత కనిపించు అని చెప్పాడు. సులోచనయ్య సలహాను పాటించి 10 రోజుల తర్వాత వచ్చి, నువ్వు చెప్పినట్లే చేశాను. ఇప్పుడు అప్పు తీసుకున్నవారు, అప్పు ఇచ్చిన వారు కూడా పూర్తిగా రావడం మానేశారు. నా సమస్యకు పరిష్కారం దొరికింది. కానీ ఎందుకు రావడం మానేశారో అర్థం కాలేదు అన్నాడు సంజీవయ్య. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? అప్పు తీసుకున్నవారు నీ చేతుల మీదుగా తీసుకున్నారు కనుక నువ్వు తీర్చుకుంటావని కనిపించడం మానేశారు. అప్పులిచ్చిన బంధువులు వసూలు మాట అటుంచి నువ్వు కొత్తగా అప్పులు ఎక్కడ అడుగుతావోనని కనిపించడం మానేశారు అని నవ్వుతూ సమాధానమిచ్చాడు సులోచనయ్య. ఎలాగైతేనేమి, మా ఇంటికి బంధువుల తాకిడి తగ్గింది, అదే సంతోషం అని సంజీవయ్య అంటే అప్పులు తీర్చిన పరిష్కారం ఇది అని సులోచనయ్య అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.